నిన్నీ రోజు బంధించి మా గెస్ట్ల ముందు నీ చేత cabaret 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 dance చేస్తా. దండమమ్మ. పిల్లలు అన్నాక తెలుసో తెలియక చిన్న చిన్న తప్పులు చేస్తారు. తల్లులు అన్నాక చూసి చూడనట్టు వదిలేస్తారు. వాడి కెపాసిటీని నమ్మి నీ క్యాపబిలిటీని తక్కువగా అంచనా వేశానమ్మా. నన్ను క్షమించమ్మా. అమ్మా అమ్మా, కావాలంటే నీ పాలసీ ప్రకారం మా బాస్గానే వేసామ్మా.
అమ్మ నా కుండిగా.
నన్ను మాత్రం ఇడిసాయమ్మా. నన్ను చంపితే నీకేం వస్తుందమ్మా? పసిపిల్లోని చంపావని సాటి దయ్యల్లో నీకు బ్యాడ్ నేమ్ తప్పించి ఆ ముసలోడికి ఇచ్చినట్టు నాకు ఓ లైఫ్ లైన్ ఇస్తే లైఫ్ లాంగ్ నీ పేరు చెప్పుకుని ఆచి తూచని పాడుకుంటూ ప్యాలెస్ లో మూల బతికేస్తానమ్మా. ఓకే కదమ్మా? నా బంగారు దయ్యం కదూ, నాకు తెలుసు. ఏయ్, అమ్మ క్షమించేసింది, అమ్మ క్షమించేసింది. నువ్వు దెయ్యాల్లోనే దేవత అమ్మా. నీ ఎంకమ్మా, నువ్వు రాక్షసువే. ఇప్పుడు దాకా బతిమాలను కదా.
ఈడెవడ్రా దెయ్యాల్లో సీనియర్ సిటిజన్ లా ఉన్నాడు, బాబా కొట్టాడు.
వీడి దాని లవరు.
ఈ దిక్కుమాలిన వాడిని నమ్ముకుని మీరు అందరూ ఇక్కడ ఉన్నారా? అసలే ఈ రోజు అమావాస్య, దానికి విపరీతమైన శక్తులు వచ్చేస్తాయని చెప్పాను కదరా. తెల్లవారేసరికి ఎవ్వరూ మిగలరు, అందరూ చచ్చిపోతారా, చచ్చిపోతారు. అయ్యో, ఎక్కడికి పోతుంది రా అది?
అది వెళ్ళిపోయింది కదా.
ఈ కొంపలు వదిలి ఎక్కడికి పోదు, ఇక్కడే ఎక్కడో.
కొంచెం హెల్ప్ చేయండి సార్. రష్మి, నువ్వు కూడా వెళ్ళిపోతావేంటే?
ఎక్కడున్నా నేను? ఏమిటి మేడం పడుకుంది? అరే పాపం మేడం ఒకదాన్ని వదిలేసి వెళ్ళిపోయారేంటి? ఛీ, పాడులోకం, మనుషుల్లో మానవత్వం చచ్చిపోయింది. మానవత్వంతో పాటు మేడం కూడా చచ్చిపోయిందా? పర్లేదు, ఇంకా చావలేదు. ఓ, చాలా బరువు ఉంది. Gold chain. ఏ జరిగిపోయా, రక్షించండి. ఉషు ఉషు అంటే వెళ్ళిపోవడానికి దాని కుక్క పిల్ల అనుకున్నావా? కొర్రీదయ్యం బాస్, ఇంకెప్పుడు చూడకొట్టను, నన్ను వదిలే తల్లి.
ఇది పడిపోయిందేంటి? టీచర్ చెప్తూనే ఉంది వీడిని కరిస్తే ఇన్ఫెక్షన్ వస్తుందని.
Kiran, what happened రా? Why I'm here?
ఇది ఇంగ్లీష్ ఇంత దరిద్రంగా మాట్లాడిందంటే దెయ్యం కాదు, మనకేసే.
Kiran, Meera please.
Come the.
అమ్మో, ఆ కిరణ్, ఏమైందిరా నాకు?
హే హే, తర్వాత చెప్తాను. రేయ్ శరత్, లేరా. కొరికినంత మాత్రం అలిగి పడుకుంటావా? లేరా.
అక్కడ ఎవరో ఉన్నారా?
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
పాప పాప భయపడుతుంటేను పక్కన పడుకొని ధైర్యం చెప్తున్నా. మీరు కూడా రండి, అందరం కలిసి ధైర్యం చెప్పుకుందాం. ఏమంటా?
ఏం చేస్తున్నారు? నేను చేస్తాను.
అంతేకాదు,
రూమ్ నుంచి సౌండ్ రావట్లేదు కదా, లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఏంట్రా అలా కూర్చున్నా?
మా గురువు గారే తీవే కాలు ఇడుసు పిల్లని ఇడుసు పగిలింది.
ఏంటి నెత్తా?
మా గురువు గారి ఫోటో.
ఓహో,
వాడు గురువు, నువ్వు శిష్యుడు. నీ మోసం చేస్తారా?
ఆపేడే, కంటిన్యూ చేయమని చెప్పవా? బాగుంది.
కిరణ్, తలుపు తీయండి, నాకు భయంగా ఉంది.
అది నా చెల్లెలు కాదు, తీయొద్దు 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 బాస్.
ఒరేయ్, నేను నీ చెల్లెలిరా?
నువ్వే నా చెల్లెలు అయితే మనిద్దరికి మాత్రమే తెలిసిన రెండు విషయాలు చెప్పు.
అది క్యాష్ కౌంటర్ లో చిల్లర కొట్టేస్తూ ఉంటావు.
అంత దరిద్రుడు నువ్వు.
రాత్రిలో కిరణ్ కి తెలియకుండా తన డ్రాయలు వాడేస్తుంటావు. స్మిత టంగ్
అది నా చెల్లె, నా చెల్లె, త్వరగా తీయండి, త్వరగా తీయండి బాస్.
ఓయ్, ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పుడు ఆల్రెడీ ఉదంతా చస్తున్నావు. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం వచ్చినట్టు. తలుపు తీయబాకయ్యో. ఓయ్, తలుపు తీయబాక.
వీళ్ళెవరు ఈ టైంలో వచ్చారు?
పారిపోతే పట్టుకోలేననుకున్నావురా.
నా పైసలతో ప్యాలెస్ మంచిగా సెట్ చేసినవురా.
బాస్ బాస్ బాస్, నీకేం లేదుగా?
ఏయ్, ఎవర్రా నువ్వు?
బాస్ కి మేనేజర్ని.
ఆడే అందరినీ మేనేజ్ చేసుకుంటే బతుకుతాడు, ఆడికి నువ్వు మేనేజరా?
నాడు బే నాడు.
అప్పు కింద గీ ప్యాలెస్ జమ అవుతుంది. రే బండోడా, గా రిజిస్టర్ ఆఫీస్ నుంచి తెచ్చిన పేపర్లి.
నాయనా,
ఆత్మహత్య దళంలాగా సమయానికి సావడానికి వచ్చాడు. సంతకం పెట్టి.
సెటిల్మెంట్ జరుగుతుంటే మధ్యలో వచ్చి లొల్లి పెట్టవేంద్రా? ఎవరు
ఆర్జీవీ.
పెద్ద చిరంజీవి అన్నట్టు చెప్తావు, మళ్ళా గీ ప్యాలెస్ లో గానొచ్చినవంటే సంపి బొంత పెట్టా.
ఏడుంటే నువ్వు చెప్పేది ఏంది? సచ్చుడు గ్యారంటీ. ఆయన వెళ్ళిపోమన్నందుకు thanks.
ఏమ్రా సంతకం పెట్టవా సస్తావా?
సంతకం పెడితే నువ్వు చేస్తావన్నా.
రేయ్, మా నాయనకే ధమ్కి ఇస్తావరా?
అది కాదన్నా, ఇంట్లో ఇంట్లో దెయ్యం ఉంది.
వారిని చెప్పేశాడు.
యబ్బా, ఈడు మళ్ళా సీరియల్ షురూ చేసిందిరా. ఈసారి హారర్ సీరియల్ ఆరా? బిడ్డా సంతకం పెట్టవా, దీన్ని లేపకపోమంటావా?
సంతకం పెట్టు బే, లేకుంటే ఈ పోరిని.
బాస్, వాళ్ళు అంతగా అడుగుతున్నారు, సంతకమేగా పెట్టేయండి.
రేయ్ సంతకం పెట్టు బే.
ఆగన్నా, పెడతా పెడతా.
పెట్టు.
అది కాదన్నా.
పెట్టు. నుంచి చల్
వెళ్దాం రా.
నాడు బే.
వెళ్తామన్నా, మీరు ఉండమన్నా ఉండం.
ఇక నుంచి ఈ హోటల్ మనదేరా.
బతికి బయటపడ్డామంటే ఇదేనేమో. అమ్మయ్యా.
లోపలికి రావచ్చా?
వెళ్ళండి వెళ్ళండి.
వామ్మో, వీళ్ళు మళ్ళీ రెడీ అయిపోయారు బాస్. సమయానికి బండబాచి రాకపోతే మనం కూడా ఈ లైన్లో నిలబడేవాళ్ళం బాస్.
వద్దన్నా వద్దన్నా అని ఎంత చెప్పాను, వినలేదు. వచ్చి లైన్లో నిలబడ్డావు. పో అన్నా.
పాపం బాస్, వీళ్ళ బాడీకి గుంతలు తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు.
ఓ పని చేయరా, నీకు ఎక్స్పీరియన్స్ ఉందిగా, నువ్వు వెళ్తీ.
అమ్మో వదిలే బాస్.